విష్ణు జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేక రూపదైత్యాంతం నమామి పురుషోత్తమం. శశంకచక్రం సకీరీటకుండలం సపీతవస్త్రం సరసిరూపేక్షణం సహారవక్షస్థలశోభితకౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. మా స్పేస్లో మనం పండగలు, వ్రతాలు, వాటి విధి విధానాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం కదా. అటువంటి ఒక వ్రతం గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు, కామిక ఏకాదశి అంటారు. కామిక అంటే కామ్యం, కామ్యం అంటే కోరిక, కోరికని నెరవేర్చే ఏకాదశి కనుక దీనికి కామిక ఏకాదశి అంటారు. ఈరోజు ఆ మహావిష్ణువుని మీ యొక్క కోరికలు కోరి ఉపవాస దీక్ష చేసి ఆయన యొక్క పూజ చేసిన వారికి వాళ్ళ ఇష్టకామ్యాలన్నీ సిద్ధిస్తాయి అని చెప్తారు. ఆషాఢ మాసంలో కృష్ణపక్ష ఏకాదశిని కామిక ఏకాదశిగా జరుపుకుంటారు. ఈ ఏకాదశికి పేరుకు తగినట్టే మనసులో కోరికలను సిద్ధింపజేసే శక్తి ఉందని భావిస్తారు. శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళ్ళిన నాలుగు నెలల కాలంలో వచ్చే మొదటి ఏకాదశి కావడంతో దీనికి విశేషంగా పరిగణిస్తారు. శ్రీహరిని ఆరాధించటం, తులసీ దళాలతో పూజ చేయటం, వెన్నను దానం చేయటం ఈ ఏకాదశి ప్రత్యేకతలుగా చెప్పుకుంటారు. ఇంకో విశేషమైనది ఏమిటని అంటే, ఈరోజు మీరేదో బంగారంతోటో ఇంకో దేనితోటో ఎంతో విలువైన వాటితోటి పూజలు జరిపి ఆయన్ని కోరికలు కోరాల్సిన పని లేదండి. ఈ కామిక ఏకాదశి ప్రత్యేకత ఏమిటయ్యా అంటే, తులసీ దళంతో పూజ చేస్తే చాలంట, ఆయన ఎంతో సంతుష్టుడవుతాడు. మీరేమీ ఆయనకి బంగారు ఆభరణాలు చేయించో లేకపోతే మొక్కులు చెల్లించో ఇంకేవేవో చేసి ఆయన్ని పూజించి మీ కోరికలు తీర్చమని అడగాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన ఆ తులసి పత్రాన్ని దానితోటి అర్చిస్తే చాలు, మహాసంతుష్టుడు అవుతాడంట. ఆయనకి కొంచెం వెన్నని ప్రసాదంగా పెడితే చాలు, అంతకు మించి ఇంకా నాకేం అవసరం లేదని మీరు కోరిన కోరికలన్నీ తీరుస్తాడు అని చెప్తారు. అందుకని ఈరోజు చక్కగా స్నానం చేసి స్వామివారిని ధ్యానం చేసి మహావిష్ణు సహస్రనామాన్ని పఠించి స్వామివారికి తులసీ దళాలతోటి అష్టోత్తర శతనామావళి పూజ జరిపించి వెన్నని నైవేద్యంగా పెట్టండి. ఆ వెన్నని పది మందికి ప్రసాదంగా పంచండి, చాలు, సంతుష్టుడవుతాడంట శ్రీ మహావిష్ణువు. దానితో మీరు కోరిన కోరికలన్నీ సఫలీకృతం చేస్తాడు అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి.
కామిక ఏకాదశి యొక్క మహత్యం, vrathakadha గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. ధర్మవర్తనుడైన యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి ఆషాఢమాసంలో కృష్ణపక్షంలో వచ్చే ekadashi మహిమల గురించి వివరించమని కోరగా దానికి ఆ వాసుదేవుడు సంతోషించిన వాడై, ఓ రాజా, ఈ యొక్క ekadashi యొక్క మహిమలను వివరించటం కూడా పుణ్యకార్యమే. ఒకసారి నారద మునీంద్రుడు కమలమై ఆసీనుడై ఉన్న తన తండ్రి బ్రహ్మదేవుణ్ణి అలా అడిగాడు. ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ekadashi గురించి వివరించండి. ఆ రోజునకి అధిదేవత ఎవరు? వ్రతమును ఆచరించవలసిన విధి విధానం గురించి దయ్యుంచి తెలపండి అని బ్రహ్మదేవుణ్ణి నారదుడు మహాముని కోరాడంట. దానికి బ్రహ్మ బదిలిస్తూ, నా ప్రియమైన కుమారుడా, మానవాళి సంక్షేమం కోసం నీవు అడిగిన విషయాలన్నీ వివరించదే. ఆషాఢ కృష్ణపక్షంలో వచ్చే ekadasi ని కామిక ఏకాదశి అంటారు. ఈ ekadashi మహిమ విన్నంతనే అశ్వమేధ యాగఫలం లభిస్తుంది. శంఖచక్ర గదాధారుడు, తామర పాదములు కలిగి ఉన్నవాడు శ్రీధరుడు, హరి విష్ణు, మాధవుడు మరియు మధుసూదనుడు అనే పేర్లతో పిలువబడేవాడు అయిన శ్రీ మహావిష్ణువుని కామిక ఏకాదశి రోజు ఆరాధిస్తారు. కామిక ఏకాదశి రోజున శ్రీహరిని ఆరాధిస్తే వచ్చే పుణ్యఫలం కాశీలో గంగా స్నానం కన్నా, హిమాలయాల్లో ఉండే కేదార్నాథుని దర్శనం కన్నా, సూర్యగ్రహణం సమయంలో కురుక్షేత్రంలో ఆచరించే స్నానం కన్నా కూడా, సమస్త భూమి మండలాన్ని దానం చేసిన దానికన్నా గురుగ్రహ సింహరాశుల్లో ఉన్న పౌర్ణమి రోజు సోమవార గోదావరి నదిలో పుణ్యస్నానం చేస్తే వచ్చే పుణ్యఫలం కన్నా ఎక్కువ పుణ్యం లభిస్తుందయ్యా అని వివరించాడంట బ్రహ్మదేవుడు. కామిక ఏకాదశి రోజు పాలిచ్చే గోవుని దూడ మరియు గ్రాసములతో కలిపి దానం చేయుట వలన సమస్త దేవతలు ఆశీర్వచనం పొందుతారు. మీరు ఈరోజు పెద్ద పెద్ద కష్టపడాల్సిన పని లేదండి. కొద్దిగా గడ్డి మీకు చేతనైతే గోమాతకి అందించండి. గోమాతతో పాటు దూడ కూడా ఉంటే ఇంకా సంతోషం. గోగ్రాసాన్ని దానం చేస్తే మీకు సమస్త దేశ దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది అని చెప్పాడు బ్రహ్మదేవుడు. గతములో చేసిన పాపములకు భయపడేవారు, పాపమయమైన జీవితంలో కూరుకుపోయిన వారు ekadasi వ్రతం ఆచరించి మోక్షమును పొందవచ్చు. ekadashi రోజున స్వచ్ఛమైన మరియు పాప విమోచనమునకు అనువైనవి అని చెప్పబడినది. నారద, ఒకసారి ఆ శ్రీహరియే స్వయంగా ఇలా అన్నాడు. కామిక ఏకాదశి రోజు ఉపవసించిన వారు సమస్త ఆధ్యాత్మిక సాహిత్యాలను అధ్యయనం చేసిన వారు కన్నా గొప్పవారు. ఆ రోజు రాత్రి ఆధ్యాత్మికంగా జాగరణ చేసిన వారు ఎప్పుడూ యమధర్మరాజు కోపానికి గురికారు. ఈ వ్రతం ఆచరించిన వారు భవిష్యత్తులో మళ్ళీ జన్మనెత్తే అవసరం ఉండకపో మోక్షము పొందుతారు అని చెప్పాడు. కనుక ఈ ekadasi ని ప్రత్యేక శ్రద్ధతో ఆచరించాలి. కామిక ఏకాదశి రోజు తులసి ఆకులతో విష్ణువుని ఆరాధించేవారు అన్ని పాపముల నుండి విముక్తి పొందుతారు అని చెప్పాడు బ్రహ్మదేవుడు. తామరాకుని నీటి బొట్టి అంటినట్లుగా వారిని కూడా పాపం అంటదంట. ఎప్పుడైనా మీరు చూసుంటే తామరాకు మీద ఎన్ని నీళ్ళైనా పోయండి, దాని మీద అది ఆగదండి. నీరు ముత్యంలా కనిపిస్తుంది, ఇట్లా డొర్లిస్తే పోతుంది, కానీ తామరాకుకి ఎక్కడా కూడా తడి అనేది అంటదు అంటారు. అలాగే ఈరోజు తులసితో విష్ణువుని పూజిస్తే మనకంటిన పాపాలన్నీ కూడా అలాగే తొలగిపోతాయంట. మనకి ఏ పాపము అంటదు అని చెప్తున్నాడు బ్రహ్మదేవుడు. ఒక తులసి ఆకుతో ఆరాధించటం వలన వచ్చే పుణ్యం బంగారం వెండి దానం చేస్తే వచ్చేదానికన్నా ఎక్కువ అంట. చూసారా, మేము పేదవాళ్ళమండి, మా దగ్గర అంతగా డబ్బు లేదు, మేము పెద్ద పెద్ద వ్రతాలన్నీ ఆచరించలేము అనుకునే వాళ్ళు ఎందరో ఉంటారు కదా. వాళ్ళందరికీ ఇది ఎంతో అదృష్టం కలిగించే వ్రతంగా చెప్తారు. మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదండి. ఒక రెండు తులసాకులు తీసుకొచ్చి స్వామివారికి అర్పిస్తే చాలు, బంగారం వెండి దానం చేసిన దానికన్నా కూడా ఎక్కువ పుణ్యం మీకు లభిస్తుందంట. ఆకుతో ఆరాధిస్తే శ్రీహరి ముత్యాలు, కెంపులు, పుష్పరాగములు, వజ్రాలు, నీలం మరియు గోమేదకములతో పూజించిన దానికన్నా ఎక్కువ సంతుష్టుడవుతాడు. లేత తులసి ఆకులతో చేసే ఆరాధన గత జన్మ పాపాలని కూడా తొలగించి వేస్తుంది అని చెప్పాడు బ్రహ్మ. కామిక ఏకాదశి రోజున తులసి మొక్కను ఆరాధిస్తే కూడా పాపములు తొలగిపోతాయి. తులసిని నేతి దీపంతో ఆరాధించే వాళ్ళు పాపములని చిత్రగుప్తుడు లెక్కల్లోకి తీసుకోడు. ఆ రోజున శ్రీకృష్ణుణ్ణి నువ్వులు మరియు నేతి దీపములతో ఆరాధిస్తారు. వారు శాశ్వతంగా సూర్యలోకంలో నివసించే అర్హత కలిగి ఉంటారు. కామిక ఏకాదశి బ్రహ్మహత్యా పాతకాన్ని, భ్రూణహత్యా పాపమును కూడా తొలగించే శక్తి ఉంది అని బ్రహ్మ నారదునితో చెప్పినట్టుగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. ఈ విధంగా వ్రతం ఆచరించటం మిగిలిన వ్రతాల కంటే కూడా ఎంతో సులభంగా చేయగలిగే వ్రతం కామిక ఏకాదశి వ్రతం. ఈ వ్రతాన్ని అందరూ కూడా ఆచరించి ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.